ఇప్పటికీ కూడా పద్మావతీదేవిని వక్షస్థలంలో పెట్టుకుని కారుణ్యమూర్తి అయ్యున్నటువంటి వెంకటాచలంలో మీకు ఒక ఆశ్చర్యకరమైన సంఘటన చెప్తా. నేను ఒకసారి ఏడుకొండలు కాలినడకన ఎక్కుదామని ఎక్కుతున్నాను. ఎక్కుతుంటే ఒక 90 సంవత్సరాల వృద్ధుడు నడుము కొంత వంగిపోయింది. ఆయన అడుగు తీసి మెట్టు మీద పెడితే గోవిందా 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 అంటూ ఎక్కుతున్నాడు. మా గురువుగారు ఒకసారి తిరుపతి వరకు పాదయాత్ర చేసి, మహానుభావుడు బ్రహ్మశ్రీ మల్లంపల్లి అమరేశ్వర ప్రసాద్ గారు అడుగు తీసి అడుగు వెయ్యలేకపోతే ప్రతిజ్ఞ చేశారు, నేను అడుగు తీస్తే గోవిందా అంట, అడుగు వేస్తే గోవిందా అంట, ఎక్కించడం నీ పుణ్యమని. ఎక్కడి నుంచి వచ్చారో సంస్కృతం చదువుకునే విద్యార్థులు వచ్చి తీసుకెళ్ళి ఆయనకు అన్నం పెట్టి పైకెక్కించారు. డబ్బులు అయిపోయి మనీ అంటారు అందకపోతే. అడుగు తీస్తే గోవిందా, అడుగేస్తే గోవిందా ఎక్కుతున్నాడు ఆ వృద్ధుడు. నేను ఎక్కుతూ ఎక్కుతూ ఒక చోట కూర్చున్నాను ఎక్కలేక. ఆయన్ని చూసి అన్నాను, అయ్యా 90 సంవత్సరాలు వచ్చేసాయి కదా, ఇంత కష్టపడి ఎక్కుతున్నారు, ఏమైనా మొక్కుకున్నారా అన్నాను. ఆయన ఆగన్నాడు, ఓయ్ పిల్లాడా ఎంత మాట అన్నా ఓయ్, మమ్మల్ని కాపాడడానికి మాకు ఇంత కూతవేటు దూరంలో వెలిసిన మా స్వామి, నేను పుట్టి బుద్ధిరిగి నాకు జ్ఞానం వచ్చినప్పటి నుంచి కొండలా ఎక్కుతూనే ఉన్నాను. 90 ఏళ్ళు వచ్చాయి ఈ కట్టెకి, అయితేనే అడుగు తీస్తే గోయిందా, అడుగేస్తే గోయిందా, వాడే ఎక్కిస్తాడన్నారు. చిత్రం ఏమిటో తెలుసా అండి, నేను ఎక్కలేకపోయాను, ఆయన వెళ్ళిపోయాడు. నా కంటి ముందే ఆయన విశ్వాసం, 90 ఏళ్ల వృద్ధుడు గోవిందా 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 అంటూ ఎక్కేశాడు, ఎక్కేసి వెళ్ళిపోయాడు. అందుకే మహానుభావులు అంటారు, ఆ వెంకటాచలంలో ఇప్పటికీ మీరు చూడండి, కాటేజీలు రిజర్వేషన్ చేసుకున్న వాళ్ళది కాదండి భక్తి. కాటేజెస్ లేకపోయినా చలిగాలిలో ఇంతంత చంటి పిల్లల్ని పెట్టుకుని తలనీలాలు ఇచ్చేసి బోడిగుళ్లతో వాళ్ళు తెచ్చుకున్న పులిహార తినేసి అక్కడే రోడ్ల మీద పడుకుంటారు. రోడ్ల మీద పడుకుని నిద్రపోయే వాళ్ళు తెచ్చుకున్న ట్రంకు పెట్టి నెత్తి మీద సంకలో తలనీలాలు ఇచ్చేసిన పిల్లాడు. ఒక్కటే నమ్మకం, ఏడు కొండలవాడా అని ఎవరనరు. అక్కడికి వెళ్ళిన వాళ్ళందరూ గోవిందా గోవిందా అంటుంటారు, వెళ్ళిపోతుంటారు. అందుకే గోవిందనామముల్ గొంతెత్తి పాడుచు కొండల నెక్కెడి భక్తులొకట, తలతీసీతుమా ఇలవేలు పంచును తల వెంట్రుకలనిచ్చు భక్తులొకట, స్వామిని దర్శించి సంతోషమాగక పరవశులగు పుణ్య పురుషులొకట, భక్తి మీర ప్రసాదంబు అరగించి ఆస్వాదించు భక్తుల గుంపులొకట, ఎచట ఎవరి నోటను విన్నను స్వామి మాటే, ఎవరు ఏ పని చేసిన స్వామి కొరకే, స్వామి నటించుచుండు ఈ శైలమందు. ఆ కొండ ఎక్కుతుంటే గోవిందా, తలనీలాలిస్తే గోవిందా, ప్రసాదం తింటే గోవిందా, ప్రసాదం పెడితే గోవిందా, ఎక్కడ చూసినా గోవిందా గోవిందా అదే నామం. ఆ నామంతో ప్రతిధ్వనించిపోతూ ఆ ఏడు కొండలు, ఆ వెంకటాచలపతి ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎక్కడైనా ఉందండి, రాత్రి లేదు పగలు లేదు. మాడవీధుల్లో నేను ఒకనాడు సహస్రదీపాలంకార సేవ చేసి మబ్బులేస్తున్నాయి, గబగబా సేవ పూర్తి చేశారు. ఇంతలో వర్షం ప్రారంభమైపోయింది, నించున్నాం.
మాడవీధుల్లో ఒక ఆయన ప్రదక్షిణం చేస్తున్నాడు. ఎలా పొర్లుదండాలు పెట్టుకుంటూ ప్రదక్షిణం చేస్తుంటే హోర్న పడిపోతున్నటువంటి వర్షపు నీరు చెవుల్లోకి వెళ్ళిపోతోంది, ముక్కుల్లోకి వెళ్ళిపోతోంది. ఆయన అలాగే ప్రదక్షిణాలు చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. మహానుభావుడికి ఏ కోరిక తీర్చాడో, ఒక్కొక్క స్త్రీ తల నీలాలు ఇచ్చేస్తుంది. ఆవిడ పసుపు తాడు జారిపోతోందనుకున్నప్పుడు ఆవిడ ఐదోతనం నిలబెట్టాడో, ఒక్కొక్క తల్లి నిలువు దోపిడీ ఇచ్చేస్తుంది. ఉన్న ఒక్కగానొక్క కొడుకు వెళ్ళిపోయే స్థితిలో ఏడుకొండలవాడు ఏ మొరలు విన్నాడో, ఎంత మందో రాత్రి లేదు పగలు లేదు ఆ స్వామి వెంట అలా పడుతున్నారంటే అంధవిశ్వాసం కాదు. ఎంతమందిని ఎన్ని రూపాల్లో కాపాడాడో, ఎందుకని కాపాడగలుగుతున్నాడు? ఇప్పటికీ ఆయన చేసిన ప్రతిజ్ఞ ఆయనకి జ్ఞాపకానికి వస్తుంది. అమ్మో, నేను ఇలా కూర్చుంటే కనపడనేమో ఎవరికైనా, నన్నందరూ ఇంత ప్రేమతో ఆనాడు భాగవతంలో నేను 7 రోజులు ఎత్తాను కొండ, గోవిందనామం గెలుచుకున్నాను. ఆ గోవింద గోవింద అంటూ వస్తున్నారు వీళ్ళందరూ, కాబట్టి నేను దర్శనం ఇవ్వవలసిందే అని నిలబడి పద్మపీఠం మీద ఇప్పటికీ దర్శనమిస్తున్నాడు మన స్వామి. ఆ తల్లి అందలం ఎక్కి బయలుదేరి భర్తని చేకుని శ్రీ వెంకటాచలపతి యొక్క వక్షస్థలాన్ని చేరుకుంది. అందుకే ఆనాటి నుంచి ఈనాటి వరకు మనం వెంకటాచలంలోకి వెళ్ళగానే, ఆ గర్భాలయం లోపలికి వెళ్ళి గుడి దగ్గరికి వెళ్ళగానే ఆ పంపు గొట్టంలోంచి వస్తున్న నీళ్లల్లో కాళ్ళు గడిగేసుకుని గడప దాటి అటు ఇటు శంఖనిధి పద్మనిధికి నమస్కారం చేసి గడప దాటి కుడికాలు లోపల పెట్టి ఇలా కుడి చేతి వైపుకి పై ఎత్తి చూడగానే అయ్యవారి గడ్డానికి కొట్టుకున్న గుణపాన్ని చూసి ఒక నమస్కారం చేసుకుని రెండడుగులు ముందుకు ఎయ్యగానే ఆ మంటపాన్ని కట్టినటువంటి వారి యొక్క మూర్తులను చూసి ఒక్క 4 అడుగులు అలా ముందుకు నడుస్తుంటే ఆ పక్కనే రంగనాయకుల మంటపం, అక్కడే తులాభారం, అది దాటగానే రాజా తోడరముల్లు, పితాబీబీ వాళ్ళ అమ్మగారు వాళ్ళ యొక్క విగ్రహాల్ని చూసి వాళ్ళు ఇలా నమస్కారం పెడుతూ గడ్డాలతో ఆ ఇత్తడి మూర్తులు, బ్రహ్మాండమైన ధ్వజస్తంభం, దానికి కట్టిన దర్భలు, ఈశాన్య దిక్కున ఆ క్షేత్రపాలకుని యొక్క శిల, అది దాటి ఆ పెద్ద గడప దాటి లోపలికి దిగగానే ఎదురుగుండా అద్దాల పేటికలో రంగనాయకులు ఇలా పడుకుని ఉన్నటువంటి శ్రీరంగనాయకుడు, ఎడం పక్కకి తిరగగానే కంచిలో ఉండే వరదరాజస్వామి వారు ఇలా వరదహస్తం బట్టి ఆయన నమస్కారం చేసి ఆ తాడు పక్క నుంచి ఇలా లోపలికి వెడుతుంటే ఆ గ్రిల్లున్న మంటపం లోపలికి అడుగు పెట్టగానే ఓం నమో వెంకటేశాయ అని వినపడుతుంటే ఇలా కొంచెం ముందుకెళ్ళి కుడి పక్కకి చూస్తే రెక్కలు విప్పుతున్నటువంటి గరుత్మంతుణ్ణి చూసి పెద్ద చామంతి పూలదండ, అటువైపు నుంచి ఇలా కొంచెం పక్కకి తిరిగి ఇలా మెట్లు ఎక్కగానే ఎదురుగుండా స్వామివారి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని చూస్తూ గోవిందా గోవిందా అంటూ అడుగులు వేస్తుంటే పద్మాసనస్థయౌ పద్మావతీ దేవి నిజవక్షమందున నిలుపుకొనుచు స్వామివారి యొక్క వజ్ర వైఢూర్య మణిగణ ఖచ్చితమైనటువంటి పెద్ద కిరీటం, దాని మించి ఇలా వ్రేలాడుతున్నటువంటి మలమాల, ఇలా శంఖము చక్రము, ఇలా కుడి చెయ్యి ఎడమ చెయ్యిని తీసుకెళ్లి కటిభాగమునందు నడుము మీద ఉంచి కుడి చేతిని ఇలా పెట్టి ఎవరు నా పాదములను నమ్మారో వాళ్ళకి సంసారము నడుము వరకే వస్తుందని సంకేతిస్తుంటే స్వామివారి అందమైన పాదాలు, దాని మీద బంగారు తొడుగులు, ఆ పైన పూజ చేసినటువంటి తులసి పత్రి, బలిష్టమైన కాళ్ళు, పెద్ద అంచుతో పట్టుపంచ, పాదాలకి కింద ఉన్నటువంటి మణినూపురములు, మోకాళ్ల దగ్గర ఉన్నటువంటి పెద్ద పెద్ద ఆ కంకణాల్లాంటి మంజీరములు, ఆ బలిష్టమైనటువంటి తొడలు, ఇక్కడ వ్రేలాడుతున్నటువంటి నందక ఖడ్గం, స్వామివారి మెడలో వేసుకున్నటువంటి ఆ పెద్ద మనం అందరం కూడా తెల్లవారి లేస్తే పూజిస్తుంటామే సాలగ్రామాలు, ఆ సాలగ్రామాల మాల అయ్యవారి వక్షస్థలంలో ఇటు అటు శ్రీదేవి భూదేవి పూలతో అలంకారం చేయబడి ఉంటే చక్కటి కంఠం, చిన్ని గడ్డం, దానికి అలదినటువంటి గంధం, సున్నాలా ఉన్నటువంటి చిన్ని మూతి, సంపంగి లాంటి సూది ముక్కు, ఊర్ధ్వపుండ్రాలు పెట్టుకుని దయా స్వరూపంతో అందరి మనస్సుల్లోకి ప్రవేశించి చూసేటటువంటి కన్నులు, సన్నటి నడుము, కొద్దిగా ఇలా పక్కకి వంగినట్టుగా ఉండి దివ్యమంగళ విగ్రహంతో అనేక పుష్పమాలలతో విరాజిల్లుతున్నటువంటి స్వామి, ఆ పక్కన వేదికలు, దాని మీద కృష్ణ పరమాత్మ, రామచంద్రమూర్తి, సీతమ్మ తల్లి, ఉగ్ర శ్రీనివాసుడు, ఆ ఉత్సవానికి వచ్చేటటువంటి మలయప్ప స్వామి, శ్రీదేవి భూదేవి, అక్కడే ఉయ్యాల మంటపం, స్వామివారు ఊయల ఊగేటటువంటి ఊయల, ఇవన్నీ చూస్తూ కులశేఖర ఆళ్వార్ పడిదాకా వెళ్ళి ఆ పద్మపీఠం మీద ఉన్నటువంటి స్వామివారి పాదాల దగ్గర నుంచి ఆ పట్టుపంచె, మోకాళ్ళు, తొడలు, పట్టుపంచ, ఆ సాలగ్రామాల మాల, నాభి, సన్నటి నడుము, విశాలమైన వక్షస్థలం, శ్రీదేవి భూదేవి, బలిష్టమైన భుజాలు, ఏనుగు తొండాల్లాంటి చేతులు, ఆ నాలుగు చేతులు, శంఖం, చక్రం, కంఠం, ఆ పెద్ద కిరీటం, నేత్రాలు, దాని మించి వనమాల వెంకటేశ్వరుణ్ణి చూసి మా అమ్మతో కలిసిన స్వామి నీకు నమస్కారం అని నమస్కరించి మనం బయటకు వస్తాం. చేత ఆనాటి నుంచి ఈనాటి వరకు దయాళువై అమ్మతో కలిసి సాధురక్షణమును సలుపుచున్నారు. అరుగని మంగళ సూత్రము, చెరగని కుంకుమ పసుపు, చెదరని సిరులున్ తరగని సుఖముల సంగును, హరిసతీ పాట విన్న అబలలకెప్పుడు. ఈ పాట ఏ తల్లి వింటోందో, ఏ ఇంట్లో పాడుతున్నారో వాళ్ళకి చెక్కు చెదరని పసుపు కుంకుమలు సౌభాగ్యము కటాక్షించబడతాయి. మీరందరూ ఇళ్లల్లో పాడుకోండి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొంది, నారాయణ అనుగ్రహాన్ని పొంది అద్భుతమైనటువంటి ఐశ్వర్యంతో, ఐదోతనంతో, సంతాన సౌభాగ్యాలతో మనందరం అమ్మ అయ్యల కటాక్షంతో విలసిల్లాలని కోరుకుంటూ రేపటి రోజు ఇవాళ కళ్యాణమూర్తులై పొంగిపోతుంటారు. స్వామి ఎక్కడో ఉంటాడు, ఇదంతటా ఆవరించి పొంగిపోతుంటారు ఆ లక్ష్మీనారాయణులు. నా పిల్లలు ఎంత ఆనందంగా వింటున్నారో నా కళ్యాణ ఘట్టాన్నని.
ఒక్కసారి కొండెక్కేస్తే అక్కడ హాయిగా క్షేత్రపాలక హనుమ ఆ బేడి ఆంజనేయ స్వామి వారు నిలబడి ఉంటారు. ఆయన పాదాలకు నమస్కారం చేసి దిగి ఆ కోనేటి దగ్గరున్న వ్యాసరాయ ప్రతిష్ఠిత హనుమకి నమస్కరించి ఆ పాతాళగా ఆ కోనేటిలో స్నానం చేసి శంకర భగవత్పాదుల పాదాలకి నమస్కరించి ఆ మెట్లెక్కి నలుగురు శిష్యులతో ఉన్న ఆదిశంకరాచార్యులు వారి దర్శనం చేసుకుని ఆదివరాహమూర్తి గుళ్ళోకెడితే ఇలా అడ్డంగా లక్ష్మీదేవి, ఆదివరాహమూర్తి ఇలా పడుకుని వాళ్ళిద్దరినీ దర్శనం చేసుకుని నమస్కరించి శ్రీ వెంకటేశ్వరుడి గుడి రాజద్వారం దగ్గరకు వచ్చేటప్పటికి ఆ గొట్టంలోంచి వస్తున్నటువంటి నీళ్లల్లో కాళ్ళు కడిగేసుకుని అటు ఇటు ఉన్నటువంటి శంఖనిధి పద్మనిధి ఇద్దరిని దర్శనం చేసుకుని అది దాటి ముందుకొస్తే ఎడమ చేతి పక్క కృష్ణరాయల వారి వంశంలో స్వామిని సేవించుకున్న అచ్యుతరాయల వారి యొక్క మూర్తిని చూసి ఇంకొంచెం ముందుకెడితే ఎడం చేతి పక్కన రంగనాయకుల మంటపం, అక్కడే తులాభారం అనేటటువంటి పెద్ద త్రాసు, కుడి చేతి పక్కన అద్దాల మంటపం, దాని నిండా అద్దాలు, అందులో ఉన్నటువంటి ఊయల, చిన్న చిన్న చతురస్రాల్లాంటి గళ్ళు, అందులోంచి లోపలికి కనపడుతున్నటువంటి ఆ అద్దాల మంటపం, అది దాటితే పెద్ద ధ్వజస్తంభం, దానికి కట్టినటువంటి దర్భలు, ఈశాన్యం మూలం ఉన్నటువంటి క్షేత్రపాలక శిల, అది దాటి క్యూ తాడుకిటు పక్కకెళ్ళేటప్పటికి పెద్ద పెద్ద మెట్లు, ఆ మెట్ల దగ్గర పెద్ద మెట్టుకో నమస్కారం చేసి ఇలా ఎదురుగుండా చూడగానే అద్దాల పేటికలో ఇలా పడుకున్నటువంటి ఆ శ్రీరంగనాథుడు ఎడమ పక్కకి తాళ్ళోంచి వెళ్ళగానే చిన్న గుడి, అందులో కంచి వరదరాజస్వామి, ఆ వరదరాజస్వామికి ఒక నమస్కారం చేసుకుని ఇలా తిరిగి ఆలయం లోపలికి వెళ్ళగానే ఓం నమో నారాయణాయ అనో లేకపోతే ఓం నమో వెంకటేశాయ అనో వినపడుతుంటే ఆ గడప దాటి లోపలికి వెళ్ళి ఆ పక్కన ఇలా రెక్కలు విప్పుతున్నటువంటి గరుత్మంతుణ్ణి చూసి ఒక్క నమస్కారం చేసి ద్వారపాలకులు ఇద్దరు ఇలా పెద్ద పెద్ద ఆ ప్రమిదలు పట్టుకుంటే అందులో జ్యోతులు వెలుగుతుంటే వాళ్ళిద్దరికీ నమస్కారం చేసి ఇటుపక్కకి తిరిగి ఆ చెక్క మీదకి ఎక్కేటప్పటికీ ఆ ఎదురుగుండా స్వామివారి పెద్ద కిరీటం, దాని మించి వ్రేలాడుతున్న తోమాల, స్వామివారి ఊర్ధ్వపుండ్రాలు, ఆయన నాసిక, చిన్ని నోరు, గడ్డం, దానికి అలదుకున్నటువంటి గంధం, చక్కటి చెక్కిళ్ళు, పెద్ద పెద్ద చెవులు, వాటికి పెట్టుకున్నటువంటి ఆ మకర కుండలాలు, ఆ తల మీద ఉన్నటువంటి కిరీటం, శంఖం, చక్రం, గద, పద్మం, ఇక్కడ ఇలా ఎడం చెయ్యేమో నడుం మీద పెట్టుకుని కుడి చెయ్యి ఇలా చూపిస్తుంటే ఆ చేతుల నిండా మరకత మాణిక్య వజ్ర వైఢూర్యములు పొదగబడి ఉంటే అందరికీ అభయం ములిచ్చు చేయి అని మహానుభావుడు తిరువేంకటాచలాధిపుడు తానయ్యుండి పరిపాలనము చేయు భరకుండితడు అంటాడు అన్నమాచార్యులు వారు. అటువంటి చెయ్యి, ఆ చెయ్యి మెరిసిపోతూ ఇలా చూపిస్తుంటే బలిష్టమైన తొడలు కొద్దిగా ఇలా పక్కకి వంగి చక్కటి పట్టు పంచ, ఇంత అంచు, నందక ఖడ్గం, ఆ వేలాడుతున్నటువంటి సాలగ్రామ మాలలు, అమ్మవార్లకి అలంకారం చేయబడి వక్షస్థలంలో శ్రీదేవి భూదేవి, ఆ క్రిందకి వస్తే మోకాళ్ళు, ఆ మోకాళ్ళకి పెట్టబడినటువంటి పెద్ద పెద్ద అలంకారాలు, ఆ పాదాలకి కనపడేటటువంటి మంజీరములు, పాదముల మీద ఉన్నటువంటి వెండి తొడుగులు, ఆ తొడుగుల మీద పూజ చేయబడినటువంటి తులసి, రెండు వేపుల నుంచి వచ్చేటటువంటి దీపాల కాంతి, పక్కన అరుగు, అరుగు మీద సీతారాములు, కృష్ణుడు. మానసికంగా లోపలికి వెళ్లి వెంకటేశ్వర స్వామి వారి పాదాల మీద శిరస్సు పెట్టేసి ఆ తులసి యొక్క వాసనని ఆఘ్రాణించి మత్తెక్కిపోయి, స్వామి నీ అంబుజోదర దివ్య పాదారవింద చింతనామృత పాన విశేష మత్త చిత్త మేరీతి ఇతర విషయంబు చేరనేర్చు వినుత గుణశీల మాటలు వేయునేలా అంటూ ఆయన పాదాలు గట్టిగా పట్టుకుని నమస్కరించి ఆయన కాళ్ళొత్తి, స్వామి ఎప్పటి నుంచి ఇలా నిలబడ్డావో మా అందరి కోసం అనుకుని ఆ స్వామి తన చేతులు గల్లుమంటుండగా కంకణాలతో ఒక లడ్డు ఇస్తే అది నోట్లో వేసుకుని వెనక్కి తిరిగి చూస్తూ చూస్తూ నడుస్తూ గోవిందా గోవిందా ఆయన వంక చూస్తూ అడుగులు వెనక్కి వేస్తూ వచ్చి రాజద్వారం దాటితే కుడి పక్కన ఘంటామంటపం, పెద్ద పెద్ద గంటలు దాటి ఇటు కుడి పక్కకి తిప్పితే వైకుంఠ ద్వారం, ఆ మెట్లెక్కి ఎడం పక్కకెడితే వకుళమాత తల్లి యశోద వకుళమాతగా ఉండి కన్నాల్లోంచి వంటశాల వంక చూస్తుంటే అమ్మవారికి వకుళమాతకి నమస్కరించి, అమ్మా ఏం అదృష్టవంతురాలివమ్మా, కృష్ణుడిగా లాలించావు, ఈనాడు వెంకటేశ్వరుడిగా పోషిస్తున్నావు, ఎంత అదృష్టవంతురాలివమ్మా అని ఆ వకుళమాతకి నమస్కరించి అక్కడ నుంచి కొంచెం ముందుకొస్తే స్వామివారి తీర్థం ఇచ్చి పాదుకలు పెడితే ఆ పాదుకలు పుచ్చుకుని అక్కడి నుంచి దిగి కుడి చేతి పక్కకి చూస్తే అక్కడే స్వామివారి వంట చెయ్యడానికి ఉపయోగించేటటువంటి నీటితో కలిగి ఉన్నటువంటి భూదేవి బావి. కొంచెం ముందుకెడితే అన్నమాచార్య స్టాల్, ఉచిత భోజనం టిక్కెట్లు, అది పుచ్చుకుని ఇలా కుడి పక్కకి తిరిగితే ఆలయం వెనకాతల ఇచ్చట కర్పూరము వెలిగించరాదు అని ఇత్తడి పళ్ళెం మీద బోర్డు, బలిహరణం పెట్టేటటువంటి పీఠం, అక్కడ ముట్టుకోకుండా ఒక నమస్కారం చేస్తూ ముందుకు నడిచెళ్ళిపోతుంటే ఎడం పక్కన పరకామణి, లుంగీలు కట్టు కూర్చుని డబ్బులు లెక్కెట్టుకునేవాళ్ళు, వీడియో కెమెరాల్లోంచి చూస్తున్నటువంటి అధికారులు. ఆ చివరికి వెళ్ళేటప్పటికే అక్కడ స్వామివారికి గంధం తీసేటటువంటి ఒక పెద్ద మంటపం, నిలువుగా పెట్టబడిన గంధపు చెక్కలు, దాని మీద సాన పట్టేటటువంటి గంధపు చెక్కలు, అవి దాటి కొంచెం అరుగుమించి ఇలా వచ్చి మెట్ల మించి చూస్తే ఎదురుగుండా ఆ గోపురంలో విమాన వెంకటేశ్వరుడు, ఇటు గరుత్మంతుడు, అటు ఆంజనేయ స్వామి. ఒక నమస్కారం పెట్టుకుని మెట్లు దిగి ముందుకెడితే ఇటు పక్క అన్నమాచార్యుల వారి భాండాగారం, కింద తాళం వేసి ఉంటుంది గొళ్ళానికి. అటు వెడితే రామానుజాచార్యుల వారు శ్రీవారి బొక్కసం, అంటే స్వామివారి యొక్క ఆభరణాలు ఉండేటటువంటి గది. అది దాటిన తర్వాత భగవద్ రామానుజులు ఉండేటటువంటి గది. అక్కడికి వెళ్లి రామానుజులకు నమస్కరించి యోగ నరసింహస్వామి ఇలా కూర్చునుంటే ఆ నరసింహస్వామికో నమస్కరించి అక్కడి నుంచి ప్రదక్షిణం చేసి మెట్లు దిగిపోయి రంగనాథుడి దగ్గర సాష్టాంగం చేసి కొద్దిగా ఇటు వస్తే హుండీలో ఓ 1000 రూపాయల కట్టోటి పారేసి, మానసికమే కదండి, హుండీ చుట్టూ తిరిగి ఆ గోడ దగ్గర ఉండేటటువంటి లక్ష్మీదేవి పాదాలు పొడుగైన వాళ్ళకే అందుతాయి. ఇంతంత చేతులెత్తి ఇలా అమ్మవారి పాదాల మీద చేతులు పెట్టి లక్ష్మీదేవికి నమస్కరించి అమ్మా లక్ష్మీదేవికి జై అనుకుని తల్లికి నమస్కారం చెప్పుకుని అక్కడి నుంచి బయటికి వచ్చి మెట్లు దాటి ఎడం పక్కకి తిరిగితే ఫ్రీ లడ్డు డిస్ట్రిబ్యూషన్ లో అక్కడ ఉన్న గంగాళం మన అదృష్టాన్ని బట్టి లడ్డూయో దద్దోజనమో పులిహారో చక్రపొంగలో చిన్న ఆకుడప్ప తీసుకుని ఇలా నిలబడితే రెండు చేతులతో పెట్టేవాళ్ళు, ఇలా తోసేసేవాళ్ళు. అప్పుడు చక్కగా అందులో చక్రపొంగలో దొరికితే అక్కడ ఉన్నటువంటి నూతి దగ్గర నించుని స్వామివారి శ్రీవారి వంటశాల పక్కన నిలబడి తెల్లవారకట్టా ప్రసాదం తినేసి ఆ పంపుల దగ్గర చేయగడిగేసుకుని ఆ నీళ్లు తాగేసి అప్పటి వరకు స్వామివారు బయటికి వస్తే వెలిగించి తీసుకొచ్చేటటువంటి పెద్ద పెద్ద కాగడాలు ఆరిపోయినవి చిన్ని చిన్ని మంటలతో అక్కడ ఉంటే జిడ్డు మీద జారిపోకుండా వాటర్ జెట్స్ తో నీళ్లు కొడుతుంటే ఆ తడిసిపోయిన చోట పంచ పైకి పట్టుకుని ఎడం పక్కకొచ్చి స్వామివారి గడ్డానికి తగిలిన గుణపాన్ని పైన గోడకి తగిలించి ఉంటే చూసి మళ్ళీ ఓసారి వెనక్కి తిరిగి గోవిందా గోవిందా పునర్దర్శనమిమ్మని ఆ రాజద్వారం మెట్టు దాటి బయటికొచ్చి ప్రసాదం తీసుకుని ఆ స్వర్ణ తేరు ఉండేటటువంటి ఆ పెద్ద గది దగ్గర నుంచి శిఖరం వంక చూసి మళ్ళీ ఎప్పుడు లోపలికి వస్తానో వెంకటేశ్వర వచ్చేస్తున్నావో వారం రోజుల్లో అని మనసులో అనుకుని పొంగిపోతే ఇది చాలదా చిత్తంలో తలుచుకున్నది. వెంకటాచలం వెళ్ళిన వాడు ఎంత ఫలితాన్ని పొందుతున్నాడో ఇలా దర్శించిన వాడు పొందుతున్నాడు. కాదండి, మనం స్వేచ్ఛగా స్వామివారి పాదాల దగ్గరికి వెళ్ళి తులసితో ముక్కెట్టి వాసన చూసొచ్చాం.